సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నే తు మహేశ్వరం సాయం ధ్యాయే సదా విష్ణు త్రిమూర్తించ దివాకరం. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగసోనే పుండ్రేక్షు పాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదేకమాతః. అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, ధనధాన్యాలు కలిగి లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలి అని మనసావాచ కర్మణ ఛాయా ఉషా సంజ్ఞ పద్మిని సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామిని ప్రార్థిస్తూ, సౌభాగ్యకర మహాలక్ష్మి అమ్మవారిని ప్రార్థిస్తూ అందరికీ కూడా శుభోదయం. నేను నుదురుమాటి శివకుమార శర్మ తాడేపల్లిగూడెం నుండి మాట్లాడుతున్నాను.
ఓం నమః శివాయ.
మరి ఇప్పుడు మనం మార్గశిర మాసంలో ఉన్నాం. వచ్చేటువంటిది పుష్యమాసం, ఆ తదుపరి మాఘమాసం. మాఘమాసం సూర్యారాధనకి అలాగే అమ్మవారికి కూడా చాలా ప్రీతికరమైనటువంటి రోజులు. ఈ మాఘమాసంలో చేసేటువంటి సూర్యారాధన కోటి అశ్వమేధ యాగములు చేసినటువంటి దాంతో సమానంగా చెప్పబడుతోంది. మరి మన కోలమూరు పెట్రోల్ బంకు ఎదురుగా గల పద్మాక్షి నగర్ అక్కడ ఉన్నటువంటి నివసించేటువంటి వడలి కుమార శర్మ గారు మా స్నేహితులు. ప్రతి సంవత్సరం కూడా అందరూ వృద్ధిలో ఉండాలి, లోకమంతా సుభిక్షంగా ఉండాలి, ఎవరి ఇంటా కూడా బాధలు ఉండకూడదు. ఎందుకంటే ఇది కలియుగం, మనందరికీ కూడా తెలుసు. క్రితం జరిగినటువంటి మూడు యుగాలు, కృతయుగం కానీ, త్రేతాయుగం కానీ, ద్వాపర యుగం కానీ, ఈ మూడు యుగాలు కూడా ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్న రీతిన భగవంతుడే సాక్షాత్తు మానవుడు అవతారం ఎత్తి ప్రజలందరినీ కూడా లోకాన్ని పరిపాలన చేశారు.
ఓం నమః శివాయ.
కాబట్టి ఆ యుగాలన్నీ కూడా చక్కగా గడిచిపోయాయి. ఇప్పుడు జరిగేటువంటిది కలియుగం.
ఓం నమః శివాయ.
కలియుగాన్ని పాలించేటువంటి వాడు కలిపురుషుడు, రాక్షసుడు. కాబట్టి మానవుల్లో అనేక అనేక ఇబ్బందులు తలెత్తాయట. ఇంట్లో ఇంట్లో పడకపోవడం, ఒకరి గురించి మంచిగా మాట్లాడిన వాడు చెడుగా అర్థం చేసుకోవడం, ఇటువంటివన్నీ కూడా కలిబాధలు అంటాం. ఇటువంటి కలిబాధలను తప్పించేటువంటిది కూడా సూర్యారాధన. దానికోసమే మన వడల కుమార శర్మ గారు ఈ సంవత్సరం ఇప్పుడు 2026 మాఘమాసంలో ఫిబ్రవరిలో దశమ వార్షికంగా అంటే 10 సంవత్సరాల నుంచి ఆయన నిర్విరామంగా చక్కగా ఈ సూర్యారాధన, అలాగే ఈ సంవత్సరం విశేషంగా కోటి కుంకుమార్చన కార్యక్రమం కూడా తలపెట్టారు. ఇది చాలా విశేషం. ఒక్కసారి ఓం శ్రీమాత్రే నమః అంటూ కుంకుమ అమ్మవారి దగ్గర అర్పించామంటే చాలా విశేషం, అమ్మవారు ప్రీతి చెందుతుందిట. అటువంటిది కోటి సార్లు ఆ కోటి కుంకుమార్చన చేస్తున్నామంటే ఆ చోట స్వయంగా అమ్మవారే కొలువై ఉంటుంది. అటువంటి ఆ కోటి కుంకుమార్చన కార్యక్రమం కూడా అది కూడా ఉచితంగా ఎవరి వద్ద కూడా ద్రవ్య రూపేణా ఆశించకుండా, ధన రూపేణా ఆశించకుండా, ఇచ్చినటువంటి వారిని వద్దు అనకుండా, ఎందుకంటే ఇది 10 మందితో కూడుకున్న పని, పెద్ద ఖర్చుతో కూడుకున్న పని.
ఓం నమ ఓం నమ శివాయ.
మరి అటువంటిది ఆయన ఒక్క ఆయన చక్కగా అది కార్యక్రమం చేయాలని సంకల్పించుకున్నారు. ఆయనకి కొంతమంది చక్కగా వెనకాల సహాయ సహకారాలు అందిస్తూ 10 సంవత్సరాలు నిర్విరామంగా ఈ కార్యక్రమం చేస్తూ ఈ సంవత్సరం 10వ వార్షికంగా చక్కగా ఇందాక నేను చెప్పినటువంటి అడ్రస్ కోలమూరు పెట్రోల్ బంక్ ఎదురుగా గల పద్మాక్షి నగర్, అందులో ఉన్నటువంటి వడల కుమార శర్మ గారు చక్కగా ఈ సంవత్సరం కూడాను ఈ మాఘమాస ఫిబ్రవరి జనవరి 19వ తారీఖు లగాయతూ ఫిబ్రవరి 1వ తారీఖు వరకు 15 రోజులు పక్షదీక్షగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉన్నారు.
ఓం నమ శివాయ.
ఈ 15 రోజులు కూడా జనవరి 19 లగాయతూ ఫిబ్రవరి 1 వరకు కూడా నిర్విరామంగా ప్రతిరోజు కూడా స్వామివారికి త్రిచ సౌర విధానంగా సూర్యారాధన చేస్తూ, అలాగే శ్రీమూర్తులందరి చేత కూడా కోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్విరామంగా చేస్తారు. అలాగే మాఘ పౌర్ణమి నాడు సూర్య కళ్యాణం చక్కగా సూర్యనారాయణమూర్తి కళ్యాణం నిర్వర్తిస్తూ ఆఖరి రోజున ఫిబ్రవరి 1వ తారీఖును కూడా లక్ష్మీనారాయణ కళ్యాణం చేసి అందరికీ కూడా వచ్చిన వారందరికీ కూడా అన్న సమారాధన చేసి శాంతి మంత్రాలతో ఈ కార్యక్రమాన్ని ముగిస్తారు. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే వ్యయ ప్రయాసంతో కూడినటువంటి కార్యక్రమం, అందులో మనం ఎంత ఖర్చు పెట్టినా ఇటువంటివి చేయలేం, భగవత్ సంకల్పం ఉంటే తప్ప. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొండి. వడల కుమార శర్మ గారు చక్కగా వారి నెంబర్ కూడా కింద మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆయన సంప్రదించి ఆ కార్యక్రమ వివరాలు తెలుసుకుని అందరూ పాల్గొని తరించగలరు అని ప్రార్థిస్తూ ఓం శ్రీమాత్రే నమః.